Hi friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోహరి బాగీని చంపేయడానికి బాబ్జీతో కలిసి ప్లాన్ వేస్తుంది. రేపే దాని చావుకి ముహూర్తం పెడుతున్నాను కాబట్టి నువ్వు నీ మనుషులతో రెడీగా ఉండు అని చెప్పి మనోహరి అంటుంది. ఇటువైపు అమర్ కూడా అదే ప్లాన్లో ఉంటాడు. బాగీని రేపు ఒంటరిగా బయటికి పంపించబోతున్నాను, అప్పుడు బాగీపై ఖచ్చితంగా అటాక్ జరుగుతుంది, వాడిని నేను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాను, నా ఫ్యామిలీకి ఏదైనా జరిగితే నా ఫ్యామిలీ జోలికి రావాలంటే వాడు గడగడ వణికేలా చేసి వాడి వెనక ఉన్న ఆ మనిషి ఎవరో నేను తెలుసుకుంటాను అని చెప్పి అమర్ కూడా ఒక స్ట్రాంగ్ ప్లాన్తో రెడీగా ఉంటాడు అటాక్ చేయడానికి. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. బాగీ కూర్చొని బాధపడుతూ ఉంటే పిల్లలు బాగీ దగ్గరికి వస్తారు. మిస్సమ్మ ఏంటి బాధపడుతున్నావు అని అడుగుతారు. ఏం లేదు, కొడైకెనాల్ అక్క గురించే ఆలోచిస్తున్నాను. అయినా నాకు ఆ అక్కని చూడాలనిపిస్తుంది. ఎంతో ప్రేమగా మాట్లాడే అక్క. ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. అవును అమ్ము, మీ ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మ కూడా ఇలా ఆర్జే వింటానన్నారు కదా, ఎఫ్ఎం ప్రోగ్రాం వింటారన్నారు కదా, ఒకసారి వాళ్ళకు ఫోన్ చేసి నాకు తెలిసిన అక్క వాళ్ళకు ఉందేమో అడగచ్చు కదా అని అంటుంది పాపం బాగి. బాగీని చూసి జాలేస్తుందనమాట అమ్ము వాళ్ళకి. ఇంకా అంజు అయితే, మిస్సమ్మ వాళ్ళల్లో తెలుగు వాళ్ళు చాలా తక్కువ కదా మిస్సమ్మ, వాళ్ళు ఏదో ఒకటి అలా మాట్లాడుతూనే ఉంటారు, అయినా మాకు నిద్ర వస్తుంది మేము వెళ్తామని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి అంజు వెళ్ళిపోయి ఇంకా ఫోన్ అయితే తీసుకుంటుందనమాట అంజు. హేయ్ ఏంటే అమ్మ ఫోన్ ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చావు అని అడుగుతుంది అమ్ము. ఎందుకంటే ఇప్పుడు అమ్మలా మనం మిస్ అమ్మతో మాట్లాడబోతున్నాం కాబట్టి అని అంటుంది అంజు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అమ్ము, అనంత్, ఆకాష్. ఏంటి అమ్మలా మాట్లాడతావా, నీకేమైనా పిచ్చా? అయినా అమ్మ గురించి మిస్ అమ్మ అంత బాధపడుతుందని తెలిసాక కూడా నువ్వు అమ్మలా మాట్లాడతానంటున్నావు. మనమేమైనా మిమిక్రీ ఆర్టిస్టులమా అమ్మలాగా మాట్లాడడానికి? మర్యాదగా ఫోన్ కట్ చేయి కట్ చేయి అని చెప్పి ఇంకా ఫోన్ అయితే లాక్కుంటూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా అక్కడికి అరుంధతి లైక్ అరుంధతి రావడంతో ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారనమాట పిల్లలు. ఏమైంది అని అడుగుతారు. ఏం లేదు మిస్, నాకు మాకు ఇప్పుడు నువ్వే హెల్ప్ చేయాలనామిక అని చెప్పి అమ్ము అంటుంది. ఇంకా అంజు అయితే బాగీకి కాల్ చేస్తుంది. అంజు ఫోన్ చేయడంతో ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్న కొడైకెనాల్ అక్క నంబర్ నుండి ఫోన్ రావడంతో బాగీ ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇంకా వెంటనే బాగీ అయితే అలా ఫోన్ లిఫ్ట్ చేసి, హలో అక్క అని అంటుంది. ఇంకా ఫోన్ అనేది ఆరుకి ఇచ్చేస్తారు వీళ్ళందరూ. అరుంధతి కూడా చెల్లి అని అంటుంది. ఒక్కసారిగా అరుంధతి వాయిస్ విని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. అక్క అక్క మీకోసమే నేను ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాను, మిమ్మల్ని కలవాలని కొన్ని వందల సార్లు అనుకున్నాను అక్క, కానీ ఇప్పటికీ ఇప్పటికీ మీరు నాకు కనిపించారు, వినిపించారు. అక్క మీరు ఎక్కడున్నారో చెప్పండి, నేను నా ఫ్యామిలీతో కలిసి కొడైకెనాల్ వచ్చాను, మిమ్మల్ని కలవాలనుందక్క, ప్లీజ్ అక్క అని అంటుంది పాపం బాగి. అంటే మిస్సమ్మ అది అని అంటారు. చెప్పండి అక్క, ఏమైనా ఇబ్బందా? పోనీ మీరు మా ఇంటికి రండక్క అని అంటుంది బాగి. ఇబ్బంది కాదు చెల్లి, మేము ఆ బెంగళూరు బెంగళూరులో సెటిల్ అయిపోయాం. ఒకప్పుడు మేము కొడైకెనాల్లో ఉండేవాళ్ళం, కానీ మా వారికి ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల మేము బెంగళూరులో సెటిల్ అయిపోయాం. కాబట్టి ఇప్పుడు నువ్వు నన్ను కలవాలన్నా నేను నిన్ను కలవాలన్నా బెంగళూరుకి రావాల్సిందే అని కవర్ చేసేస్తుంది అరుంధతి. ఇంకా పిల్లలు కూడా హమ్మయ్య అని అనుకుంటారు. అయితే నేను ఎప్పుడైనా బెంగళూరు వచ్చినప్పుడు మీకు కాల్ చేస్తానక్క అని అంటుంది పాపం బాగి. తప్పకుండా, ఈ అక్క ఉందని నువ్వు ఎలా మర్చిపోలేదో నాకు ఒక చెల్లుందని కూడా నేను ఎప్పటికీ మర్చిపోలేను మర్చిపోలేను బాగి అని చెప్పి ఇంకా కాల్ కట్ చేస్తుంది పాపం అరుంధతి. Thank you Anamika, ఈరోజు నీ వల్ల మిస్సమ్మ బాధపడకుండా సేఫ్గా ఫోన్ పెట్టేసింది. ఈ పొట్టిది ఎప్పుడూ ఇలాంటి పనులే చేస్తుంది, చీ అని చెప్పి ఫోన్ లాక్కొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. అమ్మయ్యా, బాగీకి ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేశాను, ఇప్పుడు తన మనసులో బాధ కొంచెంలో కొంచెమైనా తగ్గుతుంది అని హ్యాపీగా ఫీల్ అవుతుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా బాగి కొడైకెనాల్ అక్క తనకి కాల్ చేసి మాట్లాడినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే అమర్ ఇంకా తన దగ్గరికి వచ్చేసరికి అమర్ని హక్ చేసుకుంటుంది బాగి. ఏమండి అని చెప్పి ఎంతో హ్యాపీగా ఇంకా డ్యాన్స్ వేస్తూ ఉంటుంది బాగి. ఏమైంది ఏమైంది లూజ్ అని అడుగుతారు అమర్. ఏమండి నేను చెప్పాను కదండి, ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న కాల్ కొడైకెనాల్ అక్క నాకు కాల్ చేసింది అని అంటారు. ఒక్కసారిగా అమర్ స్టన్ అయిపోతాడు. ఏంటి అని అంటారు. అవునండి, అక్క ఫోన్ చేసింది, నాతో మాట్లాడింది, కానీ అక్క వాళ్ళ ఆయనకి బెంగళూరు ట్రాన్స్ఫర్ అయిపోయిందంట, అందుకే నేను అక్కని ఇప్పుడు ఇక్కడ కలవలేను. కానీ ఒకటి మాత్రం నిజమండి, అక్క నాతో మాట్లాడింది, నేను అక్కతో మాట్లాడాను, చాలు నాకు ఇది చాలు అని హ్యాపీగా ఉంటుంది బాగి. ఇంకా ఆలోచనలో పడతాడనమాట అమర్.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. పిల్లలందరూ హైడ్ అండ్ సీక్ ఆడుతూ ఉంటారు. అదంతా టెర్రస్ పై నుండి చూస్తున్న మనోహరి, పిల్లలు ఆడుకుంటున్నారు, వీళ్ళని ఇప్పుడు ఏదో ఒకటి చేస్తే అమర్ ఇక్కడే ఉండిపోతాడు, బాగి ఒంటరిగా దొరుకుతుంది, అప్పుడు నా ప్లాన్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని హైడ్ అండ్ సీక్ ఆడుకుంటున్న పిల్లల దగ్గరికి వెళ్తుంది మనోహరి. ఇంకప్పుడు టర్న్ అనేది అంజుకి రావడంతో అంజుకి ఫోల్డ్ చేస్తారు ఐస్కి. ఇంకా అలా అంజు అయితే ఆడుకుంటూ ఉంటుంటే కరెక్ట్గా మనోహరి అక్కడ ఒక పెద్ద లోయ అనేది ఉంటుంది. ఆ లోయ దగ్గరికి కావాలని అంజుని తీసుకువెళ్తూ ఉంటుంది మనోహరి. ఇంకా అంజు అయితే పాపం ముందుకు ముందుకు వెళ్తూ ఉంటుంది. అమ్ము ఆంటీ అక్కడ పెద్ద లోయ ఉంది ఆంటీ అని అంటుంది. ఏం పర్లేదమ్ము, నేను చూసుకుంటాను కదా, అంజు అంజు ఇట్రా అని చెప్పి ఇంకా ఆ లోయ వైపే మనోహరి అయితే తీసుకువెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా అంజు ఆ లోయ దగ్గర పడిపోయే లోపు అక్కడికి బాగి వచ్చి అంజుని కాపాడుతుంది. ఆ లోయలో మనోహరి పడిపోతుంది. ఒక్కసారిగా అంజుని ఇంక పాపం పరిగెత్తుకుంటూ తీసుకొచ్చి, అంజు అయినా ఎక్కడ ఎలాంటి ఆటలాడాలో మీకు తెలీదా ఏంటి, అలాంటి లోయ ఉన్న ఏరియా దగ్గర హైడెన్సీ ఆడచ్చా అని అంటుంది బాగి. సారీ మిస్ అమ్మా, నేను చెప్తూనే ఉన్నాను, ఇదిగో ఈ పొట్టిదే ఆడదామనింది అని అంటాడు అనంత్. చూడంజు, ఇప్పటికైనా నువ్వు అన్నీ తెలుసుకోవాలి. అవును ఏదో సౌండ్ వచ్చిందే అని అంటుంది బాగి. నేను అని అరుస్తూ ఉంటుందన్నమాట మనోహరి. ఓ మనోహరి నువ్వా, హాయ్ అని అంటుందన్నమాట బాగి. ఇంకా రాథోడ్ అండ్ అరుంధతి కూడా అక్కడికి వస్తారు. ఇదేంటి ఇంత పెద్ద లోయలో పడిపోయినా ఇంకా బాగానే చెట్టుకొమ్మ పట్టుకుందే అని అంటుంది అరుంధతి. టైం మేడం, కొంతమందికి టైం అలా కలిసి వస్తుంది, ఎన్ని దాడులు జరిగినా తప్పించుకుంటారు, ప్రాణాలతో బయటపడతారు అని అంటాడు రాథోడ్. హేయ్ మీ వెదవ డిస్కషన్ ఆపి నన్ను పైకి లేపండి అని అంటుంది మనోహరి. ఇంకా అలా మనోహరిని రాథోడ్ ఒక చెయ్యి, బాగి ఒక చెయ్యి, అరుంధతి ఒక చెయ్యి పట్టుకొని పైకి లేపుతారు. ఇంకా మనోహరికైతే చాలా పెద్ద దెబ్బలు అయితే తగులుతాయన్నమాట. ఇంకా లైక్ చేతులకి, లైక్ నుదుటికి అంతా దెబ్బ తగులుతుంది. వెంటనే ఇంకా మనోహరికి బాగి, మనో ఇలా ఎవరి గోతిలో వాళ్ళే పడతారనడానికి పెద్ద ఎగ్జాంపుల్ నీ కళ్ళ ముందే చూపించాను. నువ్వు తెలిసి చేసావో తెలియక చేసావో నాకు తెలియదు, కానీ ఇంకొకసారి ఇలాంటిది చేస్తే ఏమవుతుంది అని ఇప్పుడు నీకు అర్థమయ్యేలా చేశా అని అంటుంది బాగి. కోపంగా చూస్తూ ఉంటుంది మనోహరి. ఇంకా బాగి అయితే ఫస్ట్ ఎయిడ్ చేస్తాను రా అని చెప్పి లోపలికి తీసుకువెళ్తుంది. అమర్ అప్పుడే ఇంటికి రీచ్ అవుతాడు. ఇంకా గాయాలతో ఉన్న మనోహరిని చూసి ఏమైంది అని అడుగుతారు. ఏం లేదండి, కళ్ళగంతలాడుతుంటే పాపం జారి పడిపోయింది అని అంటుంది బాగి.
చూస్తుంటే పెద్ద దెబ్బల్లాగే ఉన్నాయే, హాస్పిటల్కి తీసుకువెళ్తాను రా మనోహరి అని అంటారు. ఆ పర్లేదు అమర్, నువ్వెందుకు, నేను మిస్సమ్మ హాస్పిటల్కి వెళ్ళొస్తాంలే అని అంటుంది మనోహరి. ఒక్కసారిగా అమర్ మనోహరి వైపు చూస్తాడు. అవునండి, మీకు ఇక్కడ చాలా పనులుంటాయి కదా, నేను మనోని తీసుకొని వెళ్తానులేండి అని అంటుంది బాగి. అరుంధతి పాపం మిస్సమ్మ నువ్వెందుకులే, నేను వెళ్ళొస్తాను అని అంటారు. ఏంటన్నా మిక ఈ ఇంట్లో సభ్యురాల్లా అని అనుకుంటే నువ్వు సభ్యురాలు అయిపోతావా ఏంటి? అయినా నన్ను బాగి తీసుకెళ్తానంది, బాగీతో కలిసి నేను బయటికి వెళ్తాను. కేర్ టేకర్వి కేర్ టేకర్లా ఉండు, అర్థమైందా? నన్ను తీసుకువెళ్లాల్సింది బాగీనే అని అంటుంది మనోహరి. అయ్యో, ఈ మనోహరి ఏదో కావాలనే ప్లాన్ చేస్తుంది, ఆ విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా ఆపాలి అని పాపం టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట అరుంధతి. ఓకే మనోహరి, మీరిద్దరూ హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్తాడు అమర్. ఇంకలా మనోహరిని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటుంది బాగి. అప్పుడే ఇంకా వీళ్ళు రాకముందే బాబ్జీకి మెసేజ్ చేస్తుందనమాట మనోహరి. బాబ్జీ, ఈ తనని బాగీని నేను ఒంటరిగా తీసుకొస్తున్నాను, నువ్వు నీ మనుషుల్ని రెడీ చేసుకో అని మెసేజ్ పెట్టేసి ఉంచుతుంది. ఓకే మేడం అని చెప్పి బాబ్జీ పెట్టగానే ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా, బాగి నాకు సహాయం చేయాలని వస్తూ నీ ప్రాణాలు పోగొట్టుకుంటున్నావు, నా నా వాటిలో ఒక అకౌంట్లో నువ్వు బలి, నీ అక్క దగ్గరికే నిన్ను పంపిస్తాను, నువ్వు కూడా ఆత్మగా ఈ చుట్టూ తిరిగితే తిరుగు, నేను మాత్రం అమర్తో సంతోషంగా ఉంటాను అని బాగి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది మనోహరి. ఇంకలా బాగి అండ్ మనోహరి హాస్పిటల్కి బయలుదేరుతారు. కరెక్ట్గా దారి మధ్యలోనే ఇంకా కొంతమంది రౌడీలైతే చుట్టు ముట్టేస్తారనమాట బాగి అండ్ మనోహరిని. ఇంకా మనోహరి అలా ఆ రౌడీల దగ్గరికి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. నిన్ను ఇవాళ చంపడానికే ఈ ప్లాన్ వేశా బాగి, you are out అని మనోహరి ఇంకా వెనక్కి తిరిగి నించుంటుంది. ఇంకా బాగి దగ్గరికి కత్తి పట్టుకొని వస్తారనమాట రౌడీలు. ఇంకా బాగి ఎంత ఆపాలని ప్రయత్నించినా ఆ రౌడీలు బాబ్జీ వీళ్ళందరూ ఇంకా పాపం కత్తితో దాడి చేసి కరెక్ట్గా పొడవబోతూ ఉంటే అప్పుడే ఒక చెయ్యి అడ్డుకుంటుంది. ఎవరా అని చూసేసరికి అమర్. అమర్ వాళ్ళందరినీ పటా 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 కొట్టిన సౌండ్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా అలా వెనక్కి తిరిగి చూస్తుందనమాట. వెంటనే మనోహరి చూసేసరికి అక్కడ అమర్ కనిపిస్తాడు. అమర్ని చూసి ఒక్కసారిగా మనోహరి షాక్లో ఉండిపోతుంది. ఇంకా మనోహరి పరిగెత్తుకొని వెళ్ళిపోవాలనుకుంటే అప్పుడే కరెక్ట్గా అక్కడికి పోలీసులు వచ్చి మనోహరిని గట్టిగా పట్టుకుంటారు. ఏంటి మేడం ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అని గట్టిగా అడ్డగిస్తారనమాట పోలీసులు. ఇంకా వెంటనే అరుంధతి ఈ అరుంధతి వీళ్ళు కూడా ఇంకా చూస్తూ ఉంటారు. అలా ఇంకా అమర్ అయితే వాళ్ళందరినీ బాగా కొట్టి ఇంకా బాబ్జీని, రేయ్ బాగీ అంటే ఎవరనుకుంటున్నావు, నా ప్రాణం, అలాంటి బాగీని చంపాలనుకుంటావురా అని చెప్పి ఇంకా బాగా కొడతాడనమాట బాబ్జీని అమర్. ఇంకా అలా బాబ్జీని ఆ రౌడీలతో సహా పోలీసులకి అప్పచెప్పి అమర్ అయితే మనోహరి దగ్గరికి వస్తాడు. అమర్, అది కాదు అమర్, నేను అని అంటుంది. Shut up, just shut up. నువ్వు నువ్వు ఇంత నిగ నీచానికి దిగజారుతావని నేను అస్సలు అస్సలు అనుకోలేదు మనోహరి. బాగీని చంపడానికి రౌడీలతో కలిసి ప్లాన్ వేస్తావా? అసలు నిన్ను ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇన్స్పెక్టర్ అని అంటారు అమర్. సార్ అని అంటారు ఇన్స్పెక్టర్. తనని తీసుకువెళ్ళి మీ స్టైల్లో ఎలా నిజం చెప్పించాలో, ఎలా నిజాన్ని ఒప్పుకునేలా చేయాలో అన్ని ప్రయత్నాలు చేయండి. నేను కూడా ఇప్పుడు కేస్ ఫైల్ చేస్తాను అని అంటారు అమర్. తప్పకుండా సార్, లేడీ కానిస్టేబుల్స్ తన్ని తీసుకెళ్ళండి అని చెప్పి ఇంకా మనోహర్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకా అలా బాగీనైతే ఇంటికి తీసుకువస్తాడు అమర్. ఇంకా పిల్లలందరూ బాగీ వైపు చూస్తూ ఉంటారు. మిస్సమ్మ నీకేం కాలేదు కదా అని అడుగుతారు. మీ డాడీ ఉండగా నాకేమవుతుంది అని అంటుంది బాగీ. ఇంతకీ సార్ మీరు తన్ని ఎలా కాపాడారు అని అడుగుతుంది అరుంధతి. ఎలా కాపాడానంటే, ఎప్పుడైతే ఇన్స్పెక్టర్ నాకు మనోహరిపై డౌట్ ఉంది అని తన డౌట్ని ఎక్స్ప్రెస్ చేశారో అప్పుడే నేను మనోహరిపై ఒక కన్నేసి ఉంచాను. తను ఎక్కడికి వెళ్తున్నా ఫాలో అవ్వమని రాథోడ్కి చెప్పి పెట్టాను. అప్పుడు మనోహరి బాబ్జీని కలవడం రాథోడ్ కల్లారా చూశాడు, నాకు చెప్పాడు. అప్పటి నుండి నేను మనోహరి కాల్స్ని, కాల్ డేటాని యాక్సెస్ చేసి ట్రేస్ చేస్తూనే ఉన్నాను. బాబ్జీకి తను మెసేజ్ పెట్టడం, కావాలనే ఆ లోయలో తను పడిపోవడం, ఇదంతా నాకు అర్థమైపోయింది. అందుకే తనే ఇదంతా వెనకాల నుండి చేపిస్తుంది అని అర్థమైంది. కానీ ఎందుకు చేయిస్తుంది అనే విషయమే నాకు అర్థం కాలేదు. తన ప్రాణ స్నేహితురాలు అని చెప్పుకునే అరుంధతిని తను ఎందుకు చంపాలనుకుంది? ఇప్పటికీ తను చంపాలనుకుందో లేదో నాకు తెలీదు, కానీ బాగీని మాత్రం తను చంపాలి అనుకుంది. ఇదంతా ఎందుకు చేస్తుంది, ఏం ఆశించి చేస్తుంది, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటారు అమర్. నాకు అర్థమైంది అని అంటుంది అరుంధతి. ఒక్కసారిగా ఇంకా అమర్, బాగి అందరూ అరుంధతి వైపు చూస్తూ ఉంటారు. ఎందుకంటే తను మిమ్మల్ని దక్కించుకోవాలని, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనే ఆలోచనలో ఉంది కాబట్టి అని అంటుంది అరుంధతి. ఒక్కసారిగా అరుంధతి వైపు షాక్లో చూస్తూ ఉంటారు అందరూ. అవును, మీ మొదటి భార్య అరుంధతి అంటే మీకు ప్రాణం. ఒకప్పుడు అనాథ శరణాలయంలో అరుంధతి మీరు ఇష్టపడ్డారని, అరుంధతిని పెళ్లి చేసుకోవాలనుకున్నారని ఆ మనోహరి కోపంతో రగిలిపోయింది. అప్పటి నుండి మిమ్మల్ని దూరం చెయ్యాలి, మీ మధ్య తగువులు పెట్టాలి అని ప్లాన్ చేసి మిమ్మల్ని ఎలా అయినా దక్కించుకోవాలని అరుంధతిని ప్లాన్ ప్రకారం చంపేసింది. తర్వాత ఆ స్థానంలో వచ్చిన బాగీకి మళ్ళీ మళ్ళీ ఇలాంటి అటాక్స్ చేస్తూ తనని పొట్టన పెట్టుకోవాలనుకుంది అని అంటారు అరుంధతి. ఇదంతా ఇదంతా నీకెలా తెలుసక్కా అని అడుగుతుంది పాపం బాగి. ఇంకప్పుడే చిత్రగుప్త, బాలిక వద్దు వద్దు అని చెప్తున్నా, ఎందుకంటే నేను అరుంధతిని కాబట్టి అని నిజాన్ని బయట పెడుతుంది ఆరు. ఒక్కసారిగా బాగి అండ్ అమర్ షాక్ అయిపోతారు. ఎందుకంటే నేను మీ ఆరుని కాబట్టి. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఎందుకంటే ఆ మనోహరి గురించి మీరు నిజాలు తెలుసుకున్నారు కాబట్టి. ఆ మనోహరి ఒకవేళ నన్ను చంపిందా చంపలేదా అనే కొంచెం అనుమానం కూడా మీకు ఉండకూడదనే నేను ఈ నిజాన్ని బయట పెట్టవలసి వచ్చింది. చూడండి, మీరు ఇన్ని రోజులు అనుకుంటున్నట్టు నేను అనామికని కాదు. అనామిక చనిపోయాక, అనామిక ఆత్మ వెళ్ళిపోయాక తన దేహంలో ఉంటున్న తన దేహంలో ఉంటున్న అరుంధతిని నేను. ఎందుకు నేను ఇన్నాళ్ళు భూమిపై ఉన్నాను అంటే మిమ్మల్ని బాగీని ఒక్కటి చేయడానికి, ఆ మనోహరి అంతు చూడడానికి. ఇప్పుడు నా కోరిక తీరింది. మనోహరిని మీరు అర్థం చేసుకొని తనని జైలుకు పంపించారు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని ఇంకా బాగీ చెయ్యి అమర్ చెయ్యి దగ్గరికి తీసుకొని, మీరిద్దరూ ఎప్పుడూ ఇంతే ఇంతే సంతోషంగా ఉండాలి, నాకు కావాల్సింది ఇదే ఇదే అని చెప్తుంది అరుంధతి. ఆరు నువ్వు అని పాపం అమర్ మాట్లాడేలోపు ఇంకా అరుంధతి ఆత్మ అయితే అలా బయటికి వచ్చేస్తుంది. ఒక్కసారిగా అమర్ అయితే షాక్గా చూస్తూ ఉంటాడు. ఇంకా చిత్రగుప్త వీళ్ళు కూడా, బాలిక నీవంతట నీవు కోరుకొని ఈ దేహము నుండి బయటికి వచ్చేశావు కాబట్టి నీకు మోక్షము కలిగినది బాలిక. ఎందుకంటే నీవు తీరని కోరికలతో చనిపోయినావు, కానీ ఇప్పుడు నీ కోరికలు తీరినవి. నీ పతిదేవుడు నువ్వు చెప్పిన కారణంగా నీ బా నీ సోదరిని చక్కగా సంతోషంగా చూసుకొనడు. కానీ ఇప్పుడు ఆ దుష్ట బాలిక కూడా బయటకి జైలు పాలు అయినది, కటకటాల బాయలకి అయింది. కాబట్టి ఇంకా నీకు ఇక్కడ ఉండుట పని లేదు బాలిక, తప్పక ఇక్కడ నీవు ఉండుటకు ఆస్కారము కూడా లేదు. ఇప్పుడైనా నాతో వస్తావా బాలిక అని అడుగుతారు చిత్రగుప్త. తప్పకుండా వస్తాను గుప్తా గారు, సంతోషంగా వస్తాను. కానీ నాకున్నది ఒకే ఒక్క చిన్న కోరిక అని అంటుంది. ఏమిటది బాలిక అని అడుగుతారు. నేను మళ్ళీ ఆయనకే కూతురుగా పుట్టాలి, నాకున్న కోరిక ఇదే అని అంటారు. తదాస్తు, నీవు అటులనే నీ వంశములోనే జన్మించెదవు. నీవు బయలుదేరు బాలిక, స్వర్గానికి వెళ్ళడానికి సమయమైనది అని చెప్పి ఇంకా అలా అరుంధతి ఆత్మనైతే స్వర్గానికి తీసుకువెళ్ళిపోతారు. పాపం అమరన్ బాగి అలా ఇంకా ఒక లైట్ వెళ్ళిపోతూ ఉంటే దానివైపు చూస్తూ ఉండిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.